హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఎల్లిపాయలతో పచ్చడి చేస్తున్నాను. ఫస్ట్ ఎల్లిపాయలు పొట్టు తీసుకొని ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. పావు కప్పు కారం తీసుకున్నాను. ఈ పచ్చడి తింటే హెల్త్కి చాలా మంచిది, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అంతేకాకుండా కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తగ్గుతాయి, బోన్స్ని స్ట్రాంగ్ చేస్తుంది. తర్వాత ఆవపిండి వేసుకోవాలి. ఇది కూడా ముప్పావు కప్పు తీసుకున్నా నేను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఇలా వెల్లుల్లితో పచ్చడి చేసుకోండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తర్వాత ఆయిల్ పోసేసుకొని కలుపుకోవాలి. ఒక కప్పు పైనే ఆయిల్ పడుతుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డే వరకు ఆయిల్ కొంచెం పైకి తేలుతుంది. అప్పుడు టేస్ట్ చూసుకొని కొంచెం ఉప్పు కారం తక్కువ అనిపిస్తే కొంచెం కలుపుకోవచ్చు. ఇలా సింపుల్గా వెల్లుల్లి పచ్చడి రెడీ అయిపోయింది. అందరూ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.